వివాదాస్పద వక్ఫ్ బోర్డు చట్టంపై తీవ్ర వ్యతిరేకత వ్యక్తం కావడంతో కేంద్ర ప్రభుత్వం దీనిని సంయుక్త పార్లమెంటరీ కమిటీకి పంపింది. ఈ కమిటీ తొలి సమావేశం గురువారం జరిగింది. అయితే ఈ బిల్లుపై విపక్షాలే కాదు, ఎన్డీఏలోని మిత్రులు కూడా అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ, లోక్జన శక్తి పార్టీలు ఇప్పటికే ప్రశ్నించాయి. తాజాగా జేడీయూ కూడా ఆ జాబితాలో చేరిపోయింది. ముస్లింల ప్రయోజనాలకు కాపాడేందుకు ప్రతిపాదిత చట్టంలో సవరణలు చేయాలని జేడీయూ కోరుతోంది. లోక్సభలో వక్ఫ్ బోర్డు సవరణ బిల్లును ప్రవేశపెట్టిన సమయంలో జేడీయూ ఎంపీ రాజీవ్ రంజన్ సింగ్ అనుకూలంగా మాట్లాడారు. అయితే దీనిపై జేడీయూలో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ముఖ్యమంత్రి నితీష్ కుమార్ను కలిసిన బీహార్ మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి మహ్మద్ జామాఖాన్ తీవ్ర నిరసన తెలిపారు. ఆయనతో పాటు నితీష్కు అత్యంత సన్నిహితుడు శాసనసభ వ్యవహారాల మంత్రి విజయ్ కుమార్ చౌదరి సైతం ముస్లిం సమాజం ఆందోళన గురించి ప్రస్తావించారు. బీహార్లో 18% ముస్లిం మైనార్టీలు ఉండగా వచ్చే ఏడాది అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో వారి నుంచి వ్యతిరేకతను ఎదుర్కోక తప్పదని భావిస్తున్న జేడీయూ వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుపై అభ్యంతరం వ్యక్తం చేస్తోంది. దీనిపై జేడీయూ వర్కింగ్ ప్రెసిడెంట్ సంజయ్ జూ, మంత్రి జామాఖాన్లు కేంద్ర మైనార్టీ వ్యవహారాల మంత్రి కిరణ్ రిజిజును కలిశారు. కానీ కేంద్రం మాత్రం సవరణను సమర్థించుకుంటోంది. ఇది వక్ఫ్ బోర్డు పనితీరులో పారదర్శకతతో ముస్లిం మహిళలు, మేధావుల ప్రాతినిధ్యాన్ని తప్పనిసరి చేస్తోందని చెబుతోంది. అయితే ఎన్డీఏలోని మిత్రపక్షం టీడీపీ పార్లమెంటరీ పార్టీ నాయకుడు, జేపీసీ సభ్యుడు లావు శ్రీకృష్ణదేవరాయలు ఇటీవల మీడియాతో మాట్లాడుతూ మైనార్టీ, ఇతర వర్గాల అభిప్రాయాలను తీసుకుని 31 మంది సభ్యుల జేపీసీ ముందు ఉంచుతామని తెలిపారు.